Hi friends, this is Venkatesh Devasani. త్వరలో జరగబోతున్నటువంటి RRB GROUP-D ఎగ్జామ్కి సంబంధించి అతి ముఖ్యమైనటువంటి టాపిక్ అండి. గ్రూప్ 1 నుంచి ఆర్ఆర్బి వరకు ఏ పోటీ పరీక్షలో అయినా అత్యంత ఇంపార్టెంట్ ఉన్నటువంటి టాపిక్ ఒకటి ఉందండి. అదే అండి ఐక్యరాజ్య సమితి. ఐక్యరాజ్య సమితి పైన ఏ ఎగ్జామ్లో అయినా కూడా ఒక్క ప్రశ్న కనీసం అడగడానికి అవకాశం ఉంది. అందులో భాగంగా గతంలో ఎన్నోసార్లు UNO గురించి గతంలో జరిగిన పలు పరీక్షల్లో ఈ యొక్క టాపిక్ పైన ప్రశ్నలు అనేవి రావడం జరిగింది. కాబట్టి ఈ యొక్క ఐక్యరాజ్య సమితి గురించి ఈ యొక్క వీడియోలో పూర్తిగా డిస్కస్ చేయబోతున్నామండి. అయితే ఐక్యరాజ్య సమితిని ఏ సంవత్సరంలో ఏర్పాటు చేశారు అంటే 1945 అక్టోబర్ 24వ తేదీన ఐక్యరాజ్య సమితిని అయితే ఏర్పాటు చేయడం జరిగింది. అయితే యునైటెడ్ నేషన్స్ అనేటువంటి ఒక పదాన్ని మొట్టమొదటిసారిగా సూచించింది ఎవరు అంటే మాత్రం ఫ్రాంక్లిన్ డి రూజ్వెల్ట్ అండి. ఫ్రాంక్లిన్ డి రూజ్వెల్ట్ అండి. ఇతను ఎవరు అంటే అమెరికా దేశానికి అధ్యక్షుడిగా పనిచేయడం జరిగింది. అయితే ఈ యొక్క ఐక్యరాజ్య సమితిని ఏర్పాటు చేయడానికి ప్రధాన కారకులు ఇద్దరు ఉండడం జరిగిందండి. అందులో ఒకరు వచ్చేసి అమెరికా అధ్యక్షుడైనటువంటి ఫ్రాంక్లిన్ డి రూజ్వెల్ట్ గారు ఉండగా, మరొకరు వచ్చేసి బ్రిటన్ ప్రధానమంత్రిగా ఉన్నటువంటి విన్స్టన్ చర్చిల్ అండి. వీరి యొక్క కృషి ఫలితంగానే ఐక్యరాజ్య సమితిని అయితే 1945 అక్టోబర్ 24వ తేదీ నాడు ఏర్పాటు చేయడం జరిగింది. అయితే ఐక్యరాజ్య సమితి యొక్క ప్రధాన కార్యాలయాన్ని ఎక్కడ ఏర్పాటు చేశారంటే అదే అమెరికా దేశంలో ఉన్నటువంటి న్యూయార్క్ కేంద్రంగా ఈ యొక్క ఐక్యరాజ్య సమితి ప్రధాన కార్యాలయాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా ఐక్యరాజ్య సమితి యొక్క అధికార భాషల సంఖ్య ఎంత అని గతంలో చాలాసార్లు అడగడం జరిగింది. కాబట్టి ప్రస్తుతం అయితే ఐక్యరాజ్య సమితికి ప్రధాన భాషలు వచ్చేసి 6 ఉండడం జరిగాయి. అవి 6 కూడా గుర్తుంచుకోండి, ఎందుకంటే ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో క్రింది వానిలో ఐక్యరాజ్య సమితి అధికార భాష కానిదేది, అధికార భాషలను గుర్తించండి అని అడగడానికి అవకాశం ఉంది. కాబట్టి ఈ యొక్క 6 భాషలను గుర్తుంచుకోండి. English, Chinese, Spanish, Russian, French, Arabic అండి. అయితే ఐక్యరాజ్య సమితి ఏర్పాటైనప్పుడు 5 అధికార భాషలు అనేవి ఉండడం జరిగింది. అయితే 6వ అధికార భాషగా అరబిక్ని 1973వ సంవత్సరంలో ఏర్పాటు చేయడం జరిగింది. మీకు అందరికీ డౌట్ రానే వచ్చి ఉంటుంది. ఈ యొక్క 6 భాషలను ఏ విధంగా గుర్తుంచుకోవాలి అంటే దానికి ఒక కోడ్ అండి, ఫేసర్స్ అని గుర్తుంచుకోండి. FACE face RS అండి. ఫేసర్స్ అని గుర్తుంచుకుంటే సరిపోతుంది. ఎఫ్ అంటే ఫ్రెంచ్, ఏ అంటే అరబిక్, సి అంటే చైనీస్, ఈ అంటే ఇంగ్లీష్, అదేవిధంగా ఆర్ అంటే రష్యన్, ఎస్ అంటే స్పానిష్ అండి. ఫేసర్స్ అని గుర్తుంచుకుంటే సరిపోతుందండి. అదేవిధంగా ఐక్యరాజ్య సమితి ఏర్పాటైనప్పుడు అందులో ఉన్నటువంటి ప్రారంభ సభ్య దేశాల సంఖ్య వచ్చేసి 50 ఉండడం జరిగింది. అయితే అదే ఐక్యరాజ్య సమితిలో ప్రస్తుతం సభ్య దేశాల సంఖ్య ఎంతగా ఉంది అంటే 193 అండి. ఈ యొక్క డిజిట్ని తప్పనిసరిగా గుర్తుంచుకోండి. ప్రారంభంలో అంటే 1945 అక్టోబర్ 24వ తేదీన ఐక్యరాజ్య సమితి ఏర్పాటైనప్పుడు సభ్య దేశాల సంఖ్య 50 ఉండగా ప్రస్తుతం 193గా ఉండడం జరిగింది. అయితే ఐక్యరాజ్య సమితి ఏర్పాటైనప్పుడు సభ్య దేశాలు ఎన్నంటున్నాం? 50 అన్నాం కదా. అయితే 51వ దేశంగా ఏది చేరిందని గతంలో చాలాసార్లు అడిగారు కాబట్టి పోలాండ్ దేశం అని గుర్తుంచుకుంటే సరిపోతుందండి. అదేవిధంగా ప్రస్తుతం సభ్య దేశాల సంఖ్య ఎంత అంటే 193 కాబట్టి చిట్ట చివరగా చేరినటువంటి 3 దేశాలను కూడా గుర్తుంచుకోవాల్సిన అవసరం అయితే ఉండడం జరిగిందండి. ఎందుకంటే వీటిపైన కూడా అంటే UNOలో చేరినటువంటి చిట్ట చివరి దేశాలను గుర్తించండి అని కూడా గతంలో చాలాసార్లు అడగడం జరిగింది. కాబట్టి 191వ దేశంగా తూర్పు తైమూర్, 192వ దేశంగా మౌంటెనెగ్రో, 193వ దేశంగా దక్షిణ సూడాన్ అనేటువంటి దేశాలు ఐక్యరాజ్య సమితిలో చిట్ట చివరగా చేరడం జరిగింది. అదేవిధంగా ఐక్యరాజ్య సమితికి ఒక జెండా ఉండడం జరుగుతుందండి. ఈ యొక్క జెండా పొడవు వెడల్పు నిష్పత్తి కూడా మనకు తెలిసి ఉండాలండి. దీనిపైన కూడా గతంలో చాలాసార్లు ప్రశ్నలు అడిగారు కాబట్టి 3:2 అనేటువంటి నిష్పత్తిలో ఐక్యరాజ్య సమితి యొక్క జెండానైతే రూపొందించడం జరిగింది. ఈ యొక్క UNO జెండాను ఐక్యరాజ్య సమితి యొక్క అంగమైనటువంటి సాధారణ సభ 1947 అక్టోబర్ 20వ తేదీ నాడు ఆమోదించడం జరిగింది. అదేవిధంగా ఐక్యరాజ్య సమితి యొక్క చిహ్నం ఏదిగా ఉంది అంటే రెండు ఆలివ్ కొమ్మల మధ్య ఒక ప్రపంచ పటాన్ని అయితే ఉంచడం జరిగిందండి. ఇది కూడా చాలాసార్లు అడిగినటువంటి ప్రశ్న అండి. ఐక్యరాజ్య సమితి యొక్క రాజ్యాంగ ప్రవేశిక అయినటువంటి ముసాయిదాని రూపొందించింది ఎవరు అంటే సౌత్ ఆఫ్రికా దేశానికి సంబంధించినటువంటి జాన్ క్రిస్టియన్ అనేటువంటి వ్యక్తి యొక్క ఐక్యరాజ్య సమితి రాజ్యాంగ ప్రవేశిక ముసాయిదాను రూపొందించడం జరిగింది. అయితే ఐక్యరాజ్య సమితి ప్రధాన కార్యాలయం ఎక్కడుందన్నాం? న్యూయార్క్. కాబట్టి ఆ యొక్క న్యూయార్క్లో ఈ యొక్క ప్రధాన కార్యాలయాన్ని ఏర్పాటు చేయడానికి భూమిని దానం చేసినటువంటి వ్యక్తి ఎవరు అంటే జాన్ డి రాక్ ఫెల్లర్ అండి. ఇది చాలాసార్లు అడిగినటువంటి ప్రశ్న కాబట్టి UNO ప్రధాన కార్యాలయానికి భూమిని దానం చేసినటువంటి వ్యక్తి ఎవరు అంటే జాన్ డి రాక్ ఫెల్లర్ అని గుర్తుంచుకుంటే సరిపోతుందండి. 1945 అక్టోబర్ 24న ఏర్పడినటువంటి ఐక్యరాజ్య సమితి తన యొక్క తొలి సమావేశాన్ని లండన్లో 1946 జనవరి 17వ తేదీ నాడు ఏర్పాటు చేసుకోవడం జరిగిందండి. అదేవిధంగా ఐక్యరాజ్య సమితి అనేది ప్రపంచ దేశాల మధ్య శాంతి సామరస్యాన్ని పెంపొందించాలనేటువంటి ఉద్దేశంతో ఏర్పాటు కావడం జరిగింది. కాబట్టి అదేవిధంగా ఐక్యరాజ్య సమితి తన యొక్క శాంతి సైన్యాన్ని ఏమని పిలుస్తారని కూడా గతంలో అడగడం జరిగింది. కాబట్టి బ్లూ ఆర్మీ అని గుర్తుంచుకుంటే సరిపోతుందండి. ఐక్యరాజ్య సమితి యొక్క శాంతి సైన్యం యొక్క పేరేంటి అంటే బ్లూ ఆర్మీ అండి. అదేవిధంగా మన భారతీయులు ఈ యొక్క ఐక్యరాజ్య సమితిలో ఒక రికార్డ్ అయితే సృష్టించారండి. ఏంటిదంటే UNOలో సంగీత కచేరీ చేసినటువంటి తొలి భారతీయ మహిళ ఎవరు అంటే ఎంఎస్ సుబ్బలక్ష్మి గారండి. 1966వ సంవత్సరంలో ఈమె ఐక్యరాజ్య సమితిలో గానం చేయడం జరిగింది లేదా గాన కచేరీని నిర్వహించడం జరిగింది. అదేవిధంగా ఐక్యరాజ్య సమితి యొక్క అనేక విభాగాల కింద ఇక ప్రపంచ దేశాల మధ్య ఒకవైపు శాంతి సామరస్యాన్ని పెంపొందించడం కోసం ఐక్యరాజ్య సమితి కొన్ని విభాగాలను లేదా కొన్ని ప్రధాన అంగాలను కూడా ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ప్రస్తుతం ఐక్యరాజ్య సమితికి ఉన్నటువంటి ప్రధాన అంగాల సంఖ్య వచ్చేసి 6 అండి. దీనిపైన చాలాసార్లు ప్రశ్నలు అడగడం జరిగింది కాబట్టి గుర్తుంచుకోండి. అందులో భాగంగా మొదటి అంగం చూడండి, జనరల్ అసెంబ్లీ లేదా సాధారణ సభ అండి. దీనినే మరొక పేరేంటి అంటే ఈ యొక్క సాధారణ సభనే ప్రపంచ పార్లమెంటుగా కూడా పిలవడం జరుగుతుంది. దీని యొక్క ప్రధాన కార్యాలయం వచ్చేసి న్యూయార్క్లో ఉండడం జరిగింది. అయితే సాధారణ సభకు సంబంధించి రెండు దేశాలకి పరిశీలన హోదా అనేది కలిగి ఉండడం జరిగిందండి. అందులో ఒకటి వాటికన్ సిటీ, మరొకటి వచ్చేసి పాలస్తీనా అని గుర్తుంచుకోండి. అయితే సాధారణ సభకు ఎవరైతే అధ్యక్షులుగా వ్యవహరిస్తారో అదేవిధంగా ఉపాధ్యక్షులుగా వ్యవహరిస్తారో వారి యొక్క పదవి కాలం కేవలం 1 సంవత్సరం మాత్రమే ఉండడం జరుగుతుంది అని గుర్తుంచుకోండి. 2024 సంవత్సరంలో 79వ సాధారణ సభ అధ్యక్షుడిగా కామెరూన్ దేశానికి సంబంధించినటువంటి ఫిలేయాన్ యంగ్ అనేటువంటి వ్యక్తి పనిచేయడం జరిగింది. అదేవిధంగా 2025లో 80వ సాధారణ సభ అధ్యక్షుడిగా జర్మనీ దేశానికి సంబంధించినటువంటి అన్నలేనా బేర్బాక్ అనేటువంటి మహిళ పనిచేయడం జరుగుతుంది. కాబట్టి ఇది చాలా చాలా ఇంపార్టెంట్గా గుర్తుంచుకోండి. అయితే ఈ యొక్క సాధారణ సభకు ప్రతి దేశం కూడా 5 సభ్యులను పంపవచ్చండి తమ దేశం తరపున. కాబట్టి గుర్తుంచుకోండి, సమావేశాలకు అంటే సాధారణ సభ ఏవైతే నిర్వహిస్తాయో సమావేశాలు, ఆ యొక్క సమావేశాలకు ప్రతి దేశం కూడా 5 సభ్యులను అయితే గరిష్టంగా పంపవచ్చు. కానీ ఓటు మాత్రం ప్రతి దేశానికి ఒక్కటి మాత్రమే ఉంటుందండి. సభ్యుల ప్రాతిపదిక పైన ఓటు హక్కు అనేది కల్పించలేదు. కేవలం ప్రతి దేశానికి ఒక్క ఓటు మాత్రమే ఈ యొక్క సాధారణ సభలో కల్పించడం జరిగింది.
అయితే ఈ యొక్క సాధారణ సభ యొక్క విధి ఏంటి అంటే, ఈ యొక్క ఐక్యరాజ్య సమితి యొక్క మరొక అంగం అండి భద్రతా మండలి ఉంటుంది. అలాంటి భద్రతా మండలిలో సభ్య దేశాలను అంటే తాత్కాలిక సభ్య దేశాలను ఎన్నుకోవడం దీని యొక్క ప్రధాన విధి. అదేవిధంగా ఐక్యరాజ్య సమితి యొక్క బడ్జెట్ను ఆమోదించడం మరొక విధిగా ఉండడం జరిగింది. అయితే ఈ యొక్క ఐక్యరాజ్య సమితి యొక్క సాధారణ సభకు అధ్యక్షత వహించినటువంటి తొలి భారతీయ మహిళ ఎవరు అంటే విజయలక్ష్మి పండిట్ గారండి. ఈమె ఎవరు అంటే జవహర్లాల్ నెహ్రూ యొక్క సోదరి అని గుర్తుంచుకుంటే సరిపోతుంది. ఈమె 1953వ సంవత్సరంలో ఈ యొక్క సాధారణ సభకు అధ్యక్షత వహించడం జరిగిందండి. అదేవిధంగా హిందీలో ఈ యొక్క సాధారణ సభలో హిందీలో ప్రసంగించినటువంటి తొలి విదేశీ వ్యవహారాల మంత్రి ఎవరు అంటే వాజ్పేయి అని గుర్తుంచుకోండి. మొరార్జీ దేశాయ్ కాలంలో ఇతడు ఈ యొక్క UNO సాధారణ సభలో విదేశీ వ్యవహారాల మంత్రిగా ప్రసంగించడం జరిగింది. ఆ తదుపరి భారత ప్రధానిగా కూడా ఈ యొక్క హిందీలో ఇదే సాధారణ సభలో ప్రసంగించడం జరిగింది. అదేవిధంగా సాధారణ సభలో ప్రసంగించినటువంటి రెండవ భారత ప్రధానమంత్రి ఎవరు అంటే నరేంద్ర మోడీ గారండి. ఏకంగా 2 సార్లు ఈ యొక్క సాధారణ సభలో హిందీలో ప్రసంగించారు. ఒకసారి 2014, మరొకసారి 2017 అండి. అదేవిధంగా సాధారణ సభలో గాన కచేరీ చేసిన తొలి భారతీయ మహిళ ఎవరు అంటే ఇందాక డిస్కస్ చేసుకున్నాం కదా, ఎంఎస్ సుబ్బలక్ష్మి కాగా రెండవ భారతీయుడిగా ఏఆర్ రెహమాన్ గారు ఉండడం జరిగింది. ఇక మరొక అంశం అండి, UNO యొక్క మరొక అంగం భద్రతా మండలి అండి. ఈ యొక్క భద్రతా మండలి యొక్క ముఖ్యమైన విధి లేదా దీనిని ఎందుకోసం ఏర్పాటు చేశారు అంటే ప్రపంచ దేశాలలో శాంతి భద్రతలను కాపాడడమే ఈ యొక్క భద్రతా మండలి యొక్క ప్రధాన విధి అండి. దీని యొక్క ప్రధాన కార్యాలయాన్ని న్యూయార్క్ కేంద్రంగా ఏర్పాటు చేయడం జరిగింది. ఇందులో సభ్య దేశాలు వచ్చేసి ప్రారంభంలో 11 ఉండడం జరిగాయండి. వాటిలో 5 తాత్కాలిక వాటిలో 5 శాశ్వత సభ్య దేశాలు, 6 తాత్కాలిక సభ్య దేశాలు అనేవి ఉండడం జరిగింది. అయితే 1965 సంవత్సరంలో తాత్కాలిక సభ్య దేశాల సంఖ్య 6 నుంచి 10కి పెంచడం జరిగింది. తత్ఫలితంగా భద్రతా మండలిలో సభ్య దేశాల సంఖ్య అనేది 15గా ఉండడం జరిగిందండి. ఇందులో 10 తాత్కాలిక సభ్య దేశాలు, 5 శాశ్వత సభ్య దేశాలు అనేవి ఉండడం జరిగింది. అయితే ఈ యొక్క భద్రతా మండలిలో ఉన్నటువంటి 5 శాశ్వత సభ్య దేశాలు ఏవి అంటే ఒకటి వచ్చేసి రష్యా, మరొకటి వచ్చేసి చైనా, మరొకటి అమెరికా, మరొకటి బ్రిటన్, ఇక చివరగా ఫ్రాన్స్ అండి. ఈ యొక్క 5 సభ్య దేశాలే ఈ యొక్క UNO భద్రతా మండలిలో శాశ్వత సభ్య దేశాలుగా ఉంటూ వీటికే వీటో అధికారాన్ని కల్పించడం జరిగింది. అయితే ఈ యొక్క 5 దేశాలలో అత్యధిక సార్లు వీటో అధికారాన్ని ఉపయోగించినటువంటి దేశంగా రష్యా దేశం అనేది ఉండడం జరిగింది. అయితే గతంలో చాలాసార్లు అడిగినటువంటి ప్రశ్న ఏంటి అంటే ఈ క్రింది వానిలో భద్రతా మండలిలో శాశ్వత సభ్యదేశం ఏది కానిదేది గుర్తించండి అని అడుగుతారు. కాబట్టి వీటిని ఏ విధంగా గుర్తుంచుకోవాలంటే బిఎఫ్ కార్ అని గుర్తుంచుకుంటే సరిపోతుందండి. బి అంటే బ్రిటన్, ఎఫ్ అంటే ఫ్రాన్స్, సి అంటే చైనా, ఏ అంటే అమెరికా, ఆర్ అంటే రష్యా అని గుర్తుంచుకోండి. ఇక తాత్కాలిక సభ్యదేశాలు ప్రారంభంలో 6 ఉండగా ప్రస్తుతం 10 ఉండడం జరిగాయి. అయితే ఈ యొక్క 10 తాత్కాలిక సభ్యదేశాలను సాధారణ సభ ప్రతి 2 సంవత్సరాలకు ఒకసారి 2/3 వంతు మెజార్టీతో ఎన్నుకోవడం జరుగుతుంది. అలా ఎన్నుకున్నటువంటి సభ్యదేశాల యొక్క పదవి కాలం కేవలం 2 సంవత్సరాలు మాత్రమే అని గుర్తుంచుకుంటే సరిపోతుందండి. అయితే ఈ యొక్క భద్రతా మండలిలో భారత్ ఇది వరకు ఎన్నిసార్లు ఎన్నికైంది అంటే మాత్రం నేటి వరకు భారతదేశం భద్రతా మండలికి 8 సార్లు ఎన్నిక కావడం జరిగింది. మొట్టమొదటిసారిగా 1951, ఇక రెండవసారి 67, మూడవసారి 72, నాలుగోసారి 1977, ఐదవసారి 84లో, ఆరవసారి 91లో, ఏడవసారి 2011లో, ఇక ప్రస్తుతం అండ్ చిట్ట చివరిగా 2022లో ఇక చివరగా ఎనిమిదవసారిగా ఎన్నిక కావడం జరిగింది. కాబట్టి ఈ యొక్క అంశం గుర్తుంచుకోండి. భారత్ నేటి వరకు ఎన్నిసార్లు భద్రతా మండలికి ఎన్నికైంది అంటే 8 సార్లు అని గుర్తుంచుకోండి. మొదటిసారి ఎప్పుడు అంటే 1951 అండి. ఇక చిట్ట చివరిసారిగా అంటే ఎప్పుడు అంటే 2022 అని గుర్తుంచుకోండి. అయితే ప్రపంచ దేశాల మధ్య శాంతి భద్రతలను కాపాడడంలో ఈ యొక్క భద్రతా మండలి కీలక పాత్ర పోషించినందువలన నోబెల్ శాంతి బహుమతి అనేది 1988వ సంవత్సరంలో ఈ యొక్క భద్రతా మండలికి రావడం జరిగింది. అయితే ఈ యొక్క భద్రతా మండలిలో శాశ్వత సభ్యత్వాన్ని ఏర్పాటు చేసుకోవాలనేటువంటి ఉద్దేశంతో 4 దేశాలు కీలక ప్రయత్నాలు అయితే చేయడం జరిగింది. అందుకోసం ఈ యొక్క 4 దేశాలు ఏర్పాటు చేసుకున్న కూటమే G4 కూటమి అండి. ఈ యొక్క G4 కూటమిలో ఉన్నటువంటి సభ్య దేశాలు ఏవి అంటే భారత్, అదేవిధంగా బ్రెజిల్, అదేవిధంగా జర్మనీ, జపాన్ అండి. ఈ యొక్క 4 సభ్య దేశాలు ఎప్పటి నుంచో ఈ యొక్క భద్రతా మండలిలో శాశ్వత సభ్యత్వం కోసమైతే ప్రయత్నించడం జరుగుతుంది. వీటిని ఏ విధంగా గుర్తుంచుకోవాలి అంటే బాజా అని గుర్తుంచుకుంటే సరిపోతుందండి. భారత్ బీకి స్క్వైర్, అదేవిధంగా జాకి స్క్వైర్ అండి. బా అంటే భారత్, బ్రెజిల్, జా అంటే జపాన్, జర్మనీ అని గుర్తుంచుకుంటే సరిపోతుందండి. ఇక మరొక అంగం అండి ఆర్థిక సామాజిక మండలి, ఎకనామిక్ అండ్ సోషల్ కౌన్సిల్ అండి. దీనిని ఎందుకోసం ఏర్పాటు చేశారు, దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటి అంటే ఐక్యరాజ్య సమితి మరియు దాని యొక్క అనుబంధ సంస్థల మధ్య సామాజికంగా ఆర్థిక అంశాలలో సమన్వయం కోసం కృషి చేయాలనేటువంటి ఉద్దేశంతో దీనిని ఏర్పాటు చేశారు. దీని యొక్క ప్రధాన కార్యాలయాన్ని న్యూయార్క్ కేంద్రంగా ఏర్పాటు చేయగా వీటిలో సభ్య దేశాల సంఖ్య వచ్చేసి 54గా ఉండడం జరిగింది. ఇది రిపీటెడ్ ప్రశ్న అండి. ఆర్థిక సామాజిక మండలిలో సభ్య దేశాల సంఖ్య ఎంత అంటే 54 అండి. వీటి యొక్క పదవీ కాలం వచ్చేసి 3 సంవత్సరాలండి. చాలా చాలా ఇంపార్టెంట్గా గుర్తుంచుకోండి. ఆర్థిక సామాజిక మండలి యొక్క పదవీ కాలం ఎంత అంటే 3 సంవత్సరాలు. అదే భద్రతా మండలిలో తాత్కాలిక సభ్య దేశాల యొక్క పదవీ కాలం ఎంత అంటే 2 సంవత్సరాలు. కాబట్టి అభ్యర్థులు ఇక్కడ కన్ఫ్యూజ్ అయ్యే అవకాశం ఉంది. అయితే ఈ యొక్క 3 సంవత్సరాలకి ఎన్నిక కావడం జరుగుతుంది. అయితే ప్రతి సంవత్సరం కూడా 1/3 వంతు అంటే 54 దేశాలలో 1/3 వంతు అంటే 18 దేశాలు ప్రతి సంవత్సరం కూడా పదవి విరమణ చేయడం జరుగుతుంది. ఇక మరొక వింగ్ అండి, ధర్మ కర్తృత్వ మండలి. ఇది ప్రస్తుతం అయితే ఉనికిలో లేదండి. దీని యొక్క ఉద్దేశం వచ్చేసి పాశ్చాత్య దేశాల వలస పాలన కింద కొనసాగినటువంటి భూభాగాల ప్రయోజనాలను కాపాడాలనేటువంటి ఉద్దేశంతో దీనిని ఏర్పాటు చేశారు. దీని యొక్క ప్రధాన కార్యాలయం వచ్చేసి న్యూయార్క్ అండి. వీటిలో సభ్య దేశాలు ఎన్ని అంటే 5 అని గుర్తుంచుకోండి. Britain, France, China, America, Russia అండి. ఇక UNO మరొక అంగం అండి, ఇంటర్నేషనల్ కోర్ట్ ఆఫ్ జస్టిస్ అండి, అంతర్జాతీయ న్యాయస్థానం. దీనిని 1945వ సంవత్సరంలో ఏర్పాటు చేయడం జరిగింది. దీని యొక్క ప్రధాన కార్యాలయం వచ్చేసి the Hague అండి. నెదర్లాండ్ దేశంలో ఉన్నటువంటి the Hague కేంద్రంగా ఏర్పాటు చేయడం జరిగింది. అభ్యర్థులు గుర్తుంచుకోండి, ఐక్యరాజ్య సమితికి మొత్తం అంగాలు ఎన్ని అన్నాం? 6 అన్నాం. కాబట్టి వీటిలో 5 అంగాల యొక్క ప్రధాన కార్యాలయం న్యూయార్క్లో ఉండగా ఒకే ఒక అంగం యొక్క ప్రధాన కార్యాలయం వచ్చేసి నెదర్లాండ్లో ఉన్నటువంటి ది హేగ్లో ఏర్పాటు చేయడం జరిగింది. వీటిలో న్యాయమూర్తుల సంఖ్య వచ్చేసి 15 అని గుర్తుంచుకోండి. 14 మంది న్యాయమూర్తులు, ఒకరు ప్రధాన న్యాయమూర్తిగా ఉండడం జరిగింది. అయితే న్యాయమూర్తుల పదవి కాలం వచ్చేసి 9 సంవత్సరాలు. అదేవిధంగా అధ్యక్షుడు, అదేవిధంగా ఉపాధ్యక్షుల పదవి కాలం వచ్చేసి 3 సంవత్సరాలండి. వీటి యొక్క అధికార భాషలు వచ్చేసి ఇంగ్లీష్, ఫ్రెంచ్ అని గుర్తుంచుకుంటే సరిపోతుంది. నేటి వరకు అంతర్జాతీయ న్యాయస్థానంలో పనిచేసినటువంటి భారతీయులుగా నలుగురు ఉండడం జరిగింది. అందులో మొట్టమొదటి వ్యక్తి బెనగాల నరసింగరావు అండి. 1952 నుంచి 53 వరకు కూడా న్యాయమూర్తిగా పనిచేయడం జరిగింది. అదేవిధంగా నాగేంద్ర సింగ్ అండి, 1973 నుంచి 88 వరకు కూడా పనిచేయడం జరిగింది. అదేవిధంగా ఆర్ఎస్ పాఠక్ అండి, 1989 నుంచి 91 వరకు. ఇక చివరగా దల్బీర్ భండారి గారండి, 2012 నుంచి 18 వరకు అండి. ఇందులో నాగేంద్ర సింగ్ గారి యొక్క ప్రత్యేకత ఏంటి అంటే అంతర్జాతీయ న్యాయస్థానానికి పనిచేసినటువంటి తొలి భారతీయ అధ్యక్షుడు అండి. ఓకేనా, చాలా చాలా ఇంపార్టెంట్ అండి. మిగతా వారు న్యాయమూర్తులుగా ప్రధాన న్యాయమూర్తులుగా పనిచేస్తే ఇతడు మాత్రం అధ్యక్షునిగా మొట్టమొదటిసారిగా భారత తరపున 1973 నుంచి 88 వరకు కూడా పనిచేయడం జరిగింది. ఇక మరొక వింగ్ అండి, సచివాలయం లేదా సెక్రటేరియట్. దీని యొక్క ప్రధాన కార్యాలయాన్ని న్యూయార్క్లో ఏర్పాటు చేయడం జరిగింది. అయితే ఈ యొక్క సచివాలయం యొక్క అధిపతిని సెక్రటరీ జనరల్గా పిలవడం జరుగుతుంది. వీరి యొక్క పదవీ కాలం వచ్చేసి 5 సంవత్సరాలండి. అయితే ప్రస్తుతం ఎవరున్నారు సెక్రటరీ జనరల్గా అంటే పోర్చుగల్ దేశానికి సంబంధించినటువంటి ఆంటోనియా గుటెరస్ అనేటువంటి వ్యక్తి ప్రస్తుతం ఐక్యరాజ్య సమితి యొక్క సెక్రటేరియట్ జనరల్గా పనిచేయడం జరుగుతుంది. అయితే ఈ యొక్క సెక్రటేరియట్ సంబంధించి అంటే సెక్రటరీ జనరల్ పదవి కోసం పోటీ చేసినటువంటి తొలి భారతీయుడు ఎవరు అంటే శశి థరూర్ అండి. కేరళ రాష్ట్రానికి సంబంధించినటువంటి వ్యక్తి అయినప్పటికీ ఇతను ఓటమి పాలు కావడం జరిగింది. అదేవిధంగా తొలి డిప్యూటీ సెక్రటరీ జనరల్ ఎవరు అంటే లూయిస్ ప్రిచెట్టి అండి, కెనడా దేశానికి సంబంధించినటువంటి వ్యక్తి. అదేవిధంగా తొలి సెక్రటరీ జనరల్ ఎవరు అంటే ట్రిగ్వేలి అండి. ఇది రిపీటెడ్ ప్రశ్న అండి. యుఎన్ఓ సెక్రటరీ తొలి UNO సెక్రటరీ జనరల్ ఎవరు అంటే ట్రిగ్వేలి అని గుర్తుంచుకుంటే సరిపోతుంది. అత్యంత ఇంపార్టెంట్ ఉన్నటువంటి టాపిక్ అండి సెక్రటరీ జనరల్స్. దీనిపైన ఎన్నోసార్లు ప్రశ్నలు రావడం జరిగిందండి. వారికి సంబంధించిన ప్రత్యేకతలపైన లేదా వారి యొక్క వరుస క్రమం పైన కూడా అడుగుతున్నారు. తెలంగాణలో తొలి గ్రూప్ 1లో, అదేవిధంగా మలి గ్రూప్ 1లో కూడా వీరిపైన ప్రశ్నలు అనేవి రావడం జరిగింది. కాబట్టి వీరి యొక్క ప్రత్యేకతలను అదేవిధంగా వారి యొక్క వరుస క్రమాన్ని తప్పనిసరిగా గుర్తుంచుకోండి. ఈ యొక్క అంశం పైన ప్రశ్న రావడానికైతే ఎక్కువగా అవకాశం అనేది ఉండడం జరిగింది. అందులో భాగంగా ఐక్యరాజ్య సమితి యొక్క తొలి సెక్రటరీ జనరల్గా ఎవరు పనిచేశారు అంటే ట్రిగ్వేలి గారు అండి. 1946 నుంచి 52 వరకు కూడా ఇతడు పని చేయడం జరిగింది. ఇతడు ఐరోపా ఖండంలో ఉన్నటువంటి నార్వే దేశానికి సంబంధించినటువంటి వ్యక్తి అని గుర్తుంచుకోండి. ఇక మరొక సెక్రటరీ జనరల్ వచ్చేసి అదే ఐరోపా దేశానికి సంబంధించి అదే ఐరోపా ఖండానికి సంబంధించి స్వీడన్ దేశానికి సంబంధించినటువంటి డాగ్ హమ్మర్స్ ఓల్డ్ అండి. 1953 నుంచి 61 వరకు కూడా పనిచేయడం జరిగింది. పదవిలో ఉండగా ఇతడు మరణించారండి. ఇతడు కాంగో సంక్షోభం సందర్భంగా విమాన ప్రమాదంలో మరణించడం జరిగింది. ఇక మరొక సెక్రటరీ జనరల్, మూడవ సెక్రటరీ జనరల్ మయన్మార్ దేశానికి సంబంధించి ఆసియా ఖండవాసి అయినటువంటి యూతాండ్ గారు 1961 నుంచి 71 వరకు కూడా పనిచేయడం జరిగింది. ఇతడు సెక్రటరీ జనరల్ పదవికి 2 సార్లు ఎన్నిక కావడం జరిగిందండి. ఇతడి ప్రత్యేకత ఏంటి అంటే UNO సెక్రటరీ జనరల్ పదవి బాధ్యతలను స్వీకరించినటువంటి తొలి ఏషియా వాసి అండి. ఇక మరొకరు వచ్చేసి కూర్ట్ వాల్దిమ్ అండి. 1972 నుంచి 81 వరకు కూడా ఐరోపా ఖండానికి సంబంధించి ఆస్ట్రియా దేశస్థుడుగా పనిచేయడం జరిగింది. ఇతడు కూడా 2 సార్లు సెక్రటరీ జనరల్ పదవికి ఎన్నిక కావడం జరిగిందండి. ఇతని ప్రత్యేకత ఏంటి అంటే సెక్రటరీ జనరల్గా పనిచేసి ఆస్ట్రియా దేశానికి అధ్యక్షుడిగా ఎన్నిక కావడం జరిగింది. ఇక మరొకరు జేవియర్ ఫేరేజ్ గారండి. 1982 నుంచి 91 వరకు కూడా ఇతను పనిచేశారు. ఇతను దక్షిణ అమెరికా ఖండానికి సంబంధించి పెరు దేశస్థుడండి. ఇతనికి సంబంధించిన ప్రత్యేకత ఏంటి అంటే దక్షిణ అమెరికా ఖండం నుంచి UNO సెక్రటరీ జనరల్గా పనిచేసినటువంటి తొలి వ్యక్తి అండి. ఇతడు సెక్రటరీ జనరల్గా పనిచేసిన తర్వాత పెరు దేశానికి అధ్యక్షుడిగా ఎన్నిక కావడం జరిగింది. ఇక మరొక వ్యక్తి అండి, మోస్ట్ ఇంపార్టెంట్ ఉన్నటువంటి వ్యక్తి ఎవరు అంటే బౌత్రోస్ గలీ అండి. బౌత్రోస్ గలీ అని గుర్తుంచుకోండి. ఇతను 1990 నుంచి 1992 నుంచి 1997 వరకు కూడా పనిచేయడం జరిగింది. ఇతడు ఆఫ్రికా ఖండానికి సంబంధించి ఈజిప్ట్ దేశస్థుడు అని గుర్తుంచుకోండి. ఇతని ప్రత్యేకత ఏంటి అంటే UNO సెక్రటరీ జనరల్గా పనిచేసినటువంటి తొలి ఆఫ్రికా వాసి, అదేవిధంగా అతి తక్కువ కాలం పనిచేసినటువంటి సెక్రటరీ జనరల్గా ఉండడం జరిగింది. ఇక మరొకరు వచ్చేసి కోపి అన్నన్ గారండి. 1997 నుంచి 2006 వరకు కూడా పనిచేశారు. ఇతను ఆఫ్రికా ఖండానికి సంబంధించి ఘనా దేశస్థుడు అని గుర్తుంచుకోండి. ఇతను కూడా రెండుసార్లు ఈ యొక్క పదవికి ఎన్నిక కావడం జరిగింది. ఇతను 2001వ సంవత్సరంలో నోబెల్ శాంతి బహుమతిని పొందడం జరిగింది. ఇక మరొకరు వచ్చేసి బాన్ కీ మూన్ అండి. 2007 నుంచి 2016 వరకు కూడా ఆసియా ఖండానికి సంబంధించి దక్షిణ కొరియా దేశస్థుడండి. ఇతని ప్రత్యేకత ఏంటి అంటే UNO సెక్రటరీ జనరల్ పదవికి ఎన్నికైనటువంటి రెండవ ఆసియా వ్యక్తి అని గుర్తుంచుకుంటే సరిపోతుందండి. ఇక చిట్ట చివరి వ్యక్తి అంటే ప్రస్తుతం ఉన్నటువంటి సెక్రటరీ జనరల్ ఎవరు అంటే ఆంటోనియో గుటెరెస్ గారండి. 2015 నుంచి ప్రస్తుతం వరకు కూడా ఈ యొక్క పదవిలో కొనసాగుతున్నారు. ఇతను పోర్చుగల్ దేశస్థుడని గుర్తుంచుకుంటే సరిపోతుందండి. వీటి యొక్క వరుస క్రమం పైన ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో తప్పనిసరిగా ప్రశ్నలు గతంలో ఎన్నోసార్లు అడగడం జరిగింది. వీటికి సంబంధించిన పీడిఎఫ్ మన టెలిగ్రామ్ ఛానల్లో అందుబాటులో ఉంటుంది. ఎవరైతే మళ్ళీ దీనిని చదువుకోవాలి అనుకుంటారో వాళ్ళు ఈ యొక్క మన టెలిగ్రామ్ ఛానల్లో ఉన్నటువంటి పీడిఎఫ్ని డౌన్లోడ్ చేసుకోండి. దానికి సంబంధించిన లింక్ వచ్చేసి మన యూట్యూబ్ ఛానల్లో అందుబాటులో ఉంటుంది. Thank you.